హలో అండి, ఈరోజు మేమైతే మా యూనిట్ క్యాంటీన్కి వెళ్తున్నాము. ఎప్పుడు వెళ్దాం అనుకున్నా సరే అవ్వట్లేదు. ఈసారి మా ఫ్రెండ్ వెళ్దామంటే వెళ్దాం అని అడిగింది. అందుకే ఏం తీసుకోను కానీ వస్తానని వెళ్ళాము. బయటికి వెళ్ళాక అమ్మాయిలు ఏం తీసుకోకుండా వస్తారంటే నమ్మారా? చివరికి ఏం చేసుకొని వచ్చామో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట బ్యాగ్స్ పెట్టేసి లోపలికి వెళ్ళిపోవడమే. క్యాంటీన్ కొత్తగా పెట్టారు. ఐటమ్స్ అన్నీ ఫుల్గా వస్తున్నాయి కానీ ఎప్పటికప్పుడు అయిపోతున్నాయంట. మా ఫ్రెండ్ చూడండి, నేను వీడియో తీస్తుంటే నేను వెళ్తాను నన్ను వీడియో తీయు అంటుంది. సరే అని చెప్పి వీడియో తీశాను. అలాగే ఎవరికి నచ్చినవి వాళ్ళు బాస్కెట్లో వేసుకొని పక్కనే లిక్కర్ ఉంటే మా ఫ్రెండ్ ఇంకేముంది ఫొటోస్ తీస్తుంటే లిక్కర్ చూసి ఇది బాగుంటుందా అది బాగుంటుందా అని ఫొటోస్ తీయమని చంపుతుంది. మీలో కూడా ఇలా ఫోటో పిచ్చోళ్ళు ఉంటే కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్కి షేర్ చేసేయండి. వీటిలో ఏ బ్రాండ్ బాగుంటుంది అనుకుంటున్నారు? చివరికి ఈ బాస్కెట్ అంతా నిండిపోయింది. ఇంతకీ మేం చేసే ఈ షాపింగ్కి ఎంత బిల్ అయ్యి ఉంటుందో గెస్ చేసి కామెంట్ చేసేయండి.